Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మినియేచర్ ఆవు ఫ్రెండ్స్, అది మినియేచర్ స్మాల్ cow అయితే ఈ పేదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఆవు హైట్ వచ్చేసి ముప్పై నాలుగు అంగుళాలంట. ఈ దూడ హైట్ వచ్చేసి పంతొమ్మిది అంగుళాలుగా చెప్తున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, అది వీరబాబుకు చెందిన ఈ యొక్క మినియేచర్ ఆవు అయితే పుంగనూరు ఆవు అయితే అమ్ముతున్నారు. దీని కాస్ట్ వివరాలు అన్ని వివరాలు స్క్రీన్ మీద ఉంది. వీరబాబు అని వారిని నేరుగా అడిగి అన్ని విషయాలు మాట్లాడుకోండి. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న వాళ్ళ నెంబర్ వచ్చేసి nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ఉదయం లీటర్, సాయంత్రం లీటర్, రోజు మీద రెండు లీటర్ల పాలు దూడ పాలు దాగంగా ఇస్తుందంట. ఈ దూడ వయస్సు వచ్చేసి టూ మంత్స్గా చెప్తున్నారు, రెండు నెలల దూడనంట. దూడ హైట్ వచ్చేసి పంతొమ్మిది అంగుళాలు, ఈ మదర్ హైట్ వచ్చేసి ముప్పై నాలుగు అంగుళాలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ నేరుగా వారిని సంప్రదించి ఎనీ డౌట్స్ ఉన్నా సరే మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి వీరు ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి వీడియోస్ పంపాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక.